హెలికాప్టర్ గురించి అంటే ఒక మాట చెప్తా
ఏరోప్లేన్ చెప్పు జరా.
నేను. ఒక మాట కేటీఆర్ గారిని సూటిగా అడుగుతున్నా నేను. సూటిగా అంటే దీని మీద సమాధానం చెప్పాలి, వాటికనే ఈ మురుగుడు కాదు, కొంతమంది పెట్టి మురిగించుడు కాదు. నేను అడుగుతున్నా, తెలంగాణ వచ్చేదాకా మేము ఉన్నాం, తెలంగాణ వచ్చేదాకా మేము ఉన్నాం. మా ఆర్థిక స్థితి ఏందో మా ప ఆనాడు కేసీఆర్ గారు ఏమని అంటే, ఆంధ్ర పాలకులంతా కూడా, ఆంధ్ర పార్టీలు అన్నీ కూడా మన దగ్గర అక్రమంగా సంపాదించుకున్న డబ్బులు, ఆ డబ్బులన్నీ కూడా మన దగ్గర ఖర్చు పెడతారు, మీరు తీసుకునే దిక్కు తీసుకోండి బిడ్డ, వేసుకునే దిక్కు వేసుకోండి అంటే నాకు వేసుకోండి అని చెప్పింది. అట్లాంటి కేసీఆర్ గారు ఎనిమిదిన్నర సంవత్సరాల కాలంలోనే అప్పుడప్పుడు ప్రకటిస్తూ ఉంటాడు. అంతకుముందు నేను ఫైనాన్స్ మంత్రి ఉన్నప్పుడు నాలుగు వందల యాభై కోట్లు అని చెప్పి ప్రకటించాడు. ఇవాళ ఎనిమిది వందల అరవై కోట్లు, ఎనిమిది వందల డెబ్బై కోట్లు బాజాప్తా నా పార్టీ నిధి ఉంది అంటున్నాడు.
ఎట్లకెళ్ళొచ్చు?
నేను ఒకటే అడుగుతున్నా, ఈ ఎనిమిదిన్నర సంవత్సరాల కాలంలో ఒక ప్రాంతీయ పార్టీ దేశంలో ఎనిమిది వందల అరవై ఎనిమిది వందల డెబ్బై కోట్ల రూపాయలు పార్టీ నిధిని సమకూర్చుకున్న పార్టీ దేశంలో ఎక్కడైనా ఉందా? ఉంటే కేసీఆర్కి మాత్రమే ఉందా నువ్వు చెప్తున్నావు, అది గొప్ప పని చేసినట్టు చెప్తున్నావు. ఎంత ఎట్లొచ్చింది నీకు? ఎవడిస్తారు పైసలు? మరి మేము అడిగితే మాత్రమే పారిపోతున్నాడు. ఇప్పుడు మేము మేము ఎక్కడ పోయి ఏమైనా సాయం చేస్తామంటే పారిపోతున్నాడు. మరి మీకు ఎనిమిది వందల డెబ్బై కోట్ల రూపాయలు వైట్ మనీ నీ పార్టీ అకౌంట్కి ఎట్లా వచ్చింది? Number one. Number two, నేను అంటాడు మా హైదరాబాద్లో మా భూములన్నీ అమ్మి మా భూములన్నీ కబ్జా పెట్టి లక్షల కోట్ల రూపాయలు సంపాదన సంపాదించుకొని అక్రమంగా ఇవాళ ఒక ఎలి ఏంది ఏరోప్లేన్ కొంటాడట, ఏరో ఏరోప్లేన్ కొంటాడట, వంద కోట్లు పెట్టి ఏరోప్లేన్. దానికంటే పది మంది అట పదిహేను కోట్ల రూపాయలు చొప్పున ఇచ్చినట. వాళ్ళ సంగతి రేపు తెలిస్తే ఎవడిచ్చిండో, రేపు ఎక్కడి నుంచి వచ్చిండో ఎవడిచ్చిండో తెలుస్తుంది. పదిహేను కోట్ల రూపాయలు చొప్పున వంద కోట్లు ఇస్తున్నాడు నడతాడ. సొమ్మెవరిది సోకెవరిది? కేసీఆర్ గారు తెలంగాణ తెచ్చుకున్నది మా పేదల బతుకులు బాగుపడడానికి, తెలంగాణ తెచ్చుకున్నది మా బిడ్డలకు నిరుద్యోగ సమస్య పోవడానికి, తెలంగాణ తెచ్చుకున్నది దుబాయ్ బతుకులు పోవడానికి, తెలంగాణ తెచ్చుకున్నది నువ్వు వందల కోట్ల రూపాయల పార్టీ నిధులు జమ చేసుకొని వేల కోట్ల రూపాయలు నల్ల డబ్బును జమ చేసుకొని ఇవాళ ఎలి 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 ఏరోప్లేన్ కొనుక్కొని నువ్వు గుజరాత్ తిరగమని నువ్వు బొంబాయి తిరగమని ఇచ్చిందా ఇచ్చిందా?
హెలికాప్టర్, ఏరోప్లేన్, హెలికాప్టర్,
తెలంగాణ ప్రజలారా ఆలోచన చేయండి. గన్ని పైసలు కనుక ఉంటే ఒకటి అడుగుతున్నా, ఇవాళ మూడు నెలలుగా మూడు నెలలుగా ఈ మా విద్యా వాలంటీర్లు కావచ్చు, అవుట్సోర్సింగ్లో పనిచేసినటువంటి ఉద్యోగులు కావచ్చు, జీతాలు లేవు వాళ్ళ పాపం.
హాస్టల్లో
దసరా పండుగ ఎంత గొప్పదో మీకు తెలుసు, దీప మీకు బతుకమ్మ పండుగ ఎంత గొప్పదో తెలుసు. ఇవాళ మూడు నెలలుగా కుటుంబాలు పస్తులు ఉంటున్నాయి. ఇవాళ దసరా పండుగ చేసుకోవట్లేదు వాళ్ళు. మా వీఆర్ఏలు డెబ్బై రోజుల చచ్చిపో నలభై ఆరు మంది చచ్చిపోయిండ్రు. వాళ్ళ శవాల మీద నువ్వు చేస్తావా ఇవి? నేను అడుగుతా ఉన్నా. ఇలా విద్యా వాలంటీర్లు కావచ్చు, కాంట్రాక్ట్ ఉద్యోగులు కావచ్చు, అవుట్సోర్సింగ్ ఉద్యోగులు కావచ్చు, ఇలా మధ్యాహ్నం భోజనం వండే వాళ్ళు కావచ్చు, వాళ్ళకు డబ్బులు ఇవ్వడానికి మాత్రం నీ దగ్గర లేవు.
వంటలు, వంట వంట,
కానీ నువ్వు మాత్రం హెలికాప్టర్ కొంటావు.
హెలికాప్టర్, ఏరోప్లేన్.
మా రైతులు మా రైతులు మునుగోడు రైతులు అని అడుగుతా ఉన్నా, ముప్పై నాలుగు లక్షల మంది రైతులు ఈ దేశం మొత్తంలో ఎగవేతదారులుగా మిగిలిపోయిన మాట వాస్తవం కాదా? మొత్తం దేశంలో ఎగవేతకు గురైన